హాయ్, హలో, నమస్తే. ఇక్కడ నేను మీకు కూరగాయలతోటి rotipachadi ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఎంతో రుచిగా ఆరోగ్యవంతంగా ఉండే ఈ రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోనికి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులోనికి పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చిని మధ్యలోనికి చీల్చి వేసుకోవాలి, లేదంటే అవి పేలుతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. వీటిని మూత పెట్టుకొని ఉడికించుకున్నట్టయితే అవి పేలకుండా ఉంటాయి. పచ్చిమిర్చిని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించుకోవాలి. ఇవి ఎర్రగా వేయించుకుంటే మనకి కాల్చిన వాసన లేదంటే కాల్చినట్టు ఉన్న టేస్ట్ మనకి వస్తుంది. తర్వాత వీటిని మిక్సీ జార్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే అదే ఆయిల్లో కడిగి కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను, అలాగే కడిగి కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకోవాలి. వీటిని కొంచెం సేపు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. తరువాత మూత తీసుకొని ఒకసారి కలుపుకొని ఇందులో కడిగి కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. మనం ముందుగా బెండకాయ అలాగే దొండకాయ ముక్కలను వేసామండి. ఎందుకంటే వంకాయ త్వరగా మగ్గిపోతుంది కాబట్టి ముందుగా మనం దొండకాయ బెండకాయ ముక్కలను వేసుకొని తరువాత వంకాయ ముక్కలను వేసుకొని మగ్గించుకుంటున్నాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి ఎంత చక్కగా మగ్గిపోయాయో. వంకాయ, బెండకాయ, దొండకాయ ముక్కలను ఈ మూడింటిని చక్కగా మెత్తగా అయ్యేంత వరకు మనం మగ్గించుకోవాలి. అలాగే ఇందులో ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలి. ఇక్కడ నేను 5 పెద్ద టమాటాలను తీసుకున్నాను. మీరు చిన్నవి తీసుకున్నట్టయితే 7 లేదా 8 టమాటాలను తీసుకోండి. అలాగే ఇందులో నేను 5 పెద్ద వంకాయలను, 5 దొండకాయలను, 4 బెండకాయలను తీసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు 15 లేదా 20 తీసుకున్నాను. అలాగే ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. పసుపు ఉప్పు వేయడం వల్ల టమాటాలు త్వరగా మగ్గుతాయి. వీటిని మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, వంకాయ చాలా మెత్తగా అయిపోయింది. అలాగే బెండకాయ, దొండకాయ కూడా మెత్తగా అయిపోయినాయి. ఒకసారి నేను మీకు చూపిస్తున్నాను చూడండి. అలాగే ఇందులో కొంచెం చింతపండును వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకున్నాను. దీనిని కూరగాయలతోటి కొంచెం సేపు ఉడికించినట్టయితే చింతపండు మెత్తబడుతుంది. మనకి మిక్సీ వేసుకునేటప్పుడు అడ్డు లేకుండా మెత్తగా నలిగిపోతుంది. ఇలా సాఫ్ట్గా మగ్గిపోవాలి. అలాగే వీటిని కొంచెం గెరిటెతోటి మెదిపినట్టయితే చక్కగా మెత్తగా మగ్గిపోతాయి. అలాగే ఇందులో ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీరను వేసుకోవాలి. ఈ కొత్తిమీరను వేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇవన్నీ చక్కగా మెత్తగా అయిపోయినాయి. వీటిని మిక్సీ జార్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇలా కూరగాయలతోటి చేసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటుంది. అంతేకాకుండా ఇది ఎంతో రుచికరంగా ఉంటుంది. ఈ ఉడికించి పెట్టుకున్న మిశ్రమాన్ని అంతటిని మనం మిక్సీ జార్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, అలాగే 4-5 వెల్లుల్లి రెమ్మలు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. దీనిని దోశలు, ఇడ్లీల్లోనికి తినడానికి చాలా బాగుంటుంది. అలాగే వేడివేడి అన్నంలోనికి నెయ్యి వేసుకొని తింటే చాలా ఫిల్లింగ్గా ఉంటుంది. ఈ మిక్సీ జార్కి మూత పెట్టి దీనిని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోవాలి. పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోవడం వల్ల మెత్తగా పేస్ట్ లాగా అయిపోకుండా చక్కగా రోట్లో రుబ్బుకున్నట్టు కచ్చా పచ్చాగా వస్తుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోనికి ఎప్పుడూ పల్లీ చట్నీ బోర్ కొట్టినప్పుడు ఇలా కొత్తగా కూరగాయలతోటి పచ్చడిని తయారు చేసుకోండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే ఈ కూరగాయలతోటి రోటి పచ్చడిని ఎంతో చక్కగా తయారు చేసుకోవచ్చు. దీన్ని నేను మిక్సీలో వేసుకున్నాను. దీనిని రోట్లో రుబ్బుకున్నట్టయితే ఇంకా రుచిగా ఉంటుంది. Thank you for watching.